బ్రష్ చేయడం, స్నానం చేయడం, బట్టలు వేసుకోవడం. వేసుకున్నావా? తల దువ్వుకోవడం అయిపోయింది. తినడం. తిన్న తర్వాత కింద పడ్డ వెతుక్కోవాలి కదా మెతుకులు. కింద ప్లేట్లో వెతుక్కోండి. ఎత్తుకున్నారా? చేయి కడుక్కోవడం. చేయి కడుక్కున్నారా బాగా? బడికి రావడం, చదువుకోవడం, చదువుకోవడం.
A B C D E H I J L M O P Q.
బాగా చదువుతున్నారే, బాగా చదవాలి.
A B C D.
రాయడం, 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 రాయడం. రాసేసారా? వాకింగ్ చేయడం, వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, రన్నింగ్ చేయడం. చిక్కీ తినడం, చిక్కీ తినడం, డాన్స్ చేయడం. ఓకే ఓకే. రే పిల్లలు, మనకి ముక్కు కారుతుంది అనుకో. ముక్కు కారుతుంటే ఎట్లా తుడుచుకోవాలో చూపించండి ఒకసారి. ముక్కు ఎట్లా తుడుచుకోవాలి? దుర్గా ఎట్లా ఉన్నానా నువ్వు ముక్కు తుడుచుకునేది? ఎలా తుడుచుకుంటా ముక్కు వస్తే? ఏ లోపల పెట్టి తుడుచుకుంటారా? బయట కదా, అవునా? తుడుచుకోండి. తుడుచుకున్నాక ఏం చేయాలి? చేయి కడుక్కోవాలి. మళ్ళీ చేయి కడుక్కోండి.
చేయి కడుక్కోవాలి. తర్వాత లైన్లో నిలబడాలి.
లైన్లో నిలబడడం తెలుసా మీకు? నిలబడండి చూద్దాం. ఒకరి వెనకాల ఒక లైన్లో నిలబడండి. అదిగో ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు అంటే వేరు వేరు లైన్లో నిలబడండి. వీళ్ళిద్దరు వెనకాల లైన్లో నిలబడండి. అబ్బాయిల వెనకాల అబ్బాయిలు, అమ్మాయిల వెనకాల అబ్బాయిలు నిలబడండి. వెనక కదా నిలబడాలి, ముందు రావచ్చా? అట్లా తప్పు, వెనక్కి పో, వెనక్కి వెళ్ళాలి. లైన్లో ముందు దూరి రావచ్చా నానా? రాకూడదు. అందరు లైన్లో నిలబడ్డారా? రే మీరు నిలబడరా నాన్న? నిలబడిపో మధు, నువ్వు నిలబడు, వాళ్ళు వాళ్ళు నిలబడతారు. వెరీ గుడ్, లైన్లో నిలబడ్డారు. అదిగో అట్లా కొట్టుకోకూడదు. ఇంకా నెక్స్ట్ వాకింగ్ చేసుకుంటూ మీ ప్లేస్లోకి వెళ్ళండి. వాకింగ్ చేసుకుంటూ మీ ప్లేస్లోకి వెళ్ళండి. అక్కడే sit, sit, stand, sit, stand. ఏమిరా సగం వేసాడు వీళ్ళిద్దరు, అంతేనా? స్టాండ్ అంటే లే, సిట్, స్టాండ్. అదిగో వాళ్ళిద్దరు సిట్, స్టాండ్, రౌండ్.
Sit, stand, round. సరే, ఏ ఏ ఏ అందరు మీ ప్లేస్లోకి వెళ్ళారా? అలసిపోయారు కదా, మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు తాగాలి. తాగారా? ఇంకా ఇప్పుడు ఏం చేస్తాను అంటే కూర్చోండి, నిద్రపోండి. ఓ మధు నిద్రపోయింది ముందే. లేండి, లేరా లేరా?